నా special thanks. All the very best to all of us. Thank you.
Thank you. And ఇప్పుడు రవీందర్ రెడ్డి గారు మాట్లాడతారు.
హలో, నమస్తే అందరికీ. నేను ఏమైతే అందాం అనుకున్నా మొత్తం చెప్పేసిండు మోయిన్. ఇప్పుడు నాకు కొత్తగా ఏం వస్తలేదు దిమాక్లోకి ఇప్పుడు. కానీ ఈ సినిమా ఇంకా చాలామంది కృషి, చాలామంది చాలా హార్డ్ వర్క్ చేసినారు. ఇట్లాంటి మన అభినవ్ భాయ్, ఉమా గారు, మన అలీభాయ్ చాలా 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 చేసిండ్రు. మళ్ళా ఈ అవకాశం ఇచ్చిన మన తిరుభాయ్కి చాలా thanks. మళ్ళా భవానీ భవానీ గారికి, మన రామన్ రావు గారికి, ప్రశాంత్ గారికి thank you so much ఈ పిక్చర్ని ప్రొడ్యూస్ చేసినందుకు. జర ట్వంటీ థర్డ్కి పోయి సినిమా థియేటర్లో చూడు అందరూ. Thank you, thank you so much.
Thank you అండి, thank you so much. And actually మాట్లాడాలా యాక్చువల్లీ?